వృషభ రాశి వారికి ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల ప్రభావం మీ మీద ముమ్మాటికి ఉంటుంది. వ్యాపార వ్యవహారాలలో కొంతమంది చొరవ తీసుకునే నిర్ణయాలు చేయడం అనేది మీకు ఏమాత్రం నచ్చదు. కొన్ని విషయాలలో మాత్రం ముక్కుసూటిగా వ్యవహరించి అవతల వాళ్ళకు కాస్త దూరంగా ఉండమని నిక్కచ్చిగా చెప్పగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహార యాత్రలు, దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. శివానుగ్రహం పొందడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. లేదా ఇష్టదేవత యొక్క అనుగ్రహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార రీత్యా నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. టీ టిఫిన్ సెంటర్ డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి, పాల డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి, పేపర్ డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. రాతపూర్వక పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. స్వల్పమైన మార్పులు ఏర్పడినప్పటికీ మీకొచ్చే నష్టం మాత్రం ఏమీ ఉండదు. ప్రయోజనాలను ఆశించి కొంతమంది వ్యక్తులతో పరిచయాలను పెంచుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. కార్యాలయంలో మీ మీద జరుగుతున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, మీ మీద ఇతరులు చేస్తున్నటువంటి ప్రచారాలను తిప్పికొట్టే విధంగా మీ యొక్క ప్రవర్తన, మీ ఆలోచనలు సుస్పష్టంగా వెలుగులోకి వస్తాయి. స్త్రీలకు ఈ వారం కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఎదురు దెబ్బలు ఎదురైనప్పటికీ వాటిని క్రమేణా దాటే విధంగా మీ ఆలోచనలు, స్పృహ, ప్లానింగ్ అనేది ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. ఇలాంటి సమస్యలు ఎన్నో చూసాము, మనకు కొత్త ఏం కాదు. ఈ సమస్యను ఎలా దాటాలి, ఇప్పుడు మనకి ఎవరు సహకరించడం లేదు, ఈ పక్కనున్న పోరు విపరీతంగా పెరుగుతుందమ్మా, ఈ పోరుని కట్ చేసుకుంటేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, ఇది కాస్తంత గ్రహించండి. ఏదో కొన్ని కట్ చేసుకోమన్నానని మాత్రం మీరు బాధపడద్దు. మనం ఎదగాలంటే కొద్దిపాటి అవసరమే, ఇది గ్రహించి మెలగండి. మనం నిస్వార్థంగా పనిచేస్తున్నప్పుడు పక్కన వాళ్ళు కూడా అలానే ప్రవర్తించాలి, అలానే చెయ్యాలి. కానీ ఆ రకమైనటువంటి ఫ్రీక్వెన్సీ లేదు, ఆ అండర్స్టాండింగ్ లేదన్నప్పుడు ఒక అడుగున దూరం ఉండి మీరు చేసేది మీరు చెయ్యండి. మంచి ఫలితాలు వచ్చినప్పుడు అందరూ మీకు చేరువవుతారు. దూర ప్రయాణాలు, విహారయాత్రలు, కుటుంబ సమేతంగా వెళ్లాలన్న ఆలోచనలు ముడిపడతాయి. డేట్లని ఖరారు చేసుకోగలుగుతారు. ఉద్యోగరీత్యా కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు తాత్కాలికంగా పెండింగ్ రూపంలో ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా చదవండి. ప్రత్యేకంగా వ్యాపారంలో ఎదుగుదల లేక వచ్చిన ఆదాయం మొత్తం ఖర్చు అవుతున్నప్పుడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శివానుగ్రహంతో మంచి ఆదరణ, అభిమానాన్ని సంపాదించుకోగలుగుతారు. దేనికోసమైతే పరితపిస్తున్నారో ఆ యొక్క సంకల్పం సిద్ధిస్తుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.